చేసి at the end we will come to some good conclusion.
Yeah thank you very much Sudhakar Sharma గారు. ప్రస్తుతం మన ఏదైతే తెలంగాణ బ్యూరో ఇన్ఛార్జ్ సుధాకర్ కూడా మనతోటి లైవ్లో న్యూస్ రూమ్లో రెడీ ఉన్నారు మాట్లాడడానికి.
Thank you.
ప్రస్తుతం ఏదైతే లైవ్ సమాచారం ఉన్నదో ఆ లైవ్ సమాచారం ఇచ్చిన తర్వాత మనం భవానీ గౌడ్ గారి దగ్గరికి అలాగే భట్ రమేష్ గారి దగ్గరికి వెళ్దాం. Sudhakar, come on, carry on with your live details.
ఓకేనండి, ఇప్పుడు చూసుకోవచ్చు తెలంగాణ రాష్ట్రంలో గత పది రోజులుగా ఉత్కంఠ వాతావరణం నెలకొన్నదని చూసుకుంటే మాత్రం ఎస్ ఈరోజు ఆ ఉత్కంఠ వాతావరణానికి తెరపడనుకోవచ్చు. అయితే ఈ సంఘటన జరిగి సుమారు పది రోజుల కాలం అవుతుంది. ఈ పది రోజుల కాలం అయిన తర్వాత ఈ రోజు మాత్రం కొద్దిగా మాత్రం ఒక సమాచారం బయటకు వచ్చింది. అందులో ఆ టన్నెల్లో ఉన్న ఎనిమిది మంది మాత్రం ఇప్పటికే ప్రాణాలు కోల్పోయారంటే మనం చెప్తున్నారు. అయితే గత రెండు రోజుల క్రితం బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు హరీష్ రావు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆడికి వెళ్ళిన తర్వాత వారిని అధికారులు అడుక్కోవడం జరిగింది. అసలు లోపల ఏం జరుగుతుంది తెలుసుకునే ఉద్దేశంలో భాగంగా గత కొంతకాలం అంటే గత పది రోజులుగా ఈ టన్నెల్లో ఎవరు వెళ్ళారో అంటే సుమారు పద్నాలుగు కిలోమీటర్ల ఉన్న టన్నెల్కి సంబంధించి ఆక్సిజన్ అందించిన ఈ ప్రభుత్వాలు గతంలో వేరే దేశాల్లో చూసుకున్న మాత్రం సుమారు నూట నలభై కిలోమీటర్ దూరంలో ఉన్న వాటికి కూడా ఆక్సిజన్ అంది అందించిన నేపథ్యం ఉంది. అటువంటిది తెలంగాణ రాష్ట్రంలో గత నలభై సంవత్సరాల క్రితం గత ప్రభుత్వాలు ఈ టన్నెల్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అక్కడ అప్పుడు దీన్ని అప్రూవ్ చేసిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి దీనికి మాత్రం కొన్ని నిధులు కేటాయించి పద్నాలుగు కిలోమీటర్ల మేర ఈ టన్నెల్ని సంబంధించి మాత్రం నిధులు విడుదల జరిగింది. దాని తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చేసి దీనికి సంబంధించి ఒక మాట కూడా చెప్పడం జరిగింది. ఆ మాట కూడా ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే మాత్రం వైరల్గా మారుతుంది. దీనిని ఏ ప్రభుత్వం చేసినా మాత్రం పూర్తిగా చేయలేని పరిస్థితి, ఖచ్చితంగా మధ్యలోనే కుప్ప కూలుతుందని చెప్పి గతంలోనే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్పడం జరిగింది. దాని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా దీని మీద కొన్ని ప్రణాళికలు చేపట్టి సజావుగా ఈ పనులు కొనసాగించాలని చెప్పి కొన్ని నిధులు తీసుకొచ్చి చెప్పడం జరిగింది. మొదటగా దీనిని ఐదు వందల కోట్లతోటి ప్రారంభించిన ఈ ప్రాజెక్టు నేడు నాలుగు వేల ఐదు వందల కోట్ల ప్రాజెక్టుకి ఏంటంటే సుమారు నాలుగు వేల కోట్ల రూపాయలు అంటే ప్రజలకు సంబంధించిన సొమ్మును తీసుకెళ్లి అందులో పెట్టడం జరిగింది. సో దీంట్లో పనిచేసిన నేపథ్యంలో మాత్రము గత పది రోజుల క్రితము ఈ టన్నెల్లో ఎక్కడ కుప్ప కూలిపోయిందో దాంట్లో సుమారు ఎనిమిది మంది దాంట్లో చిక్కుకోవడం జరిగింది. అంటే మొత్తం పన్నెండు మంది చిక్కుకున్నారు. సురక్షితంగా మాత్రం వెంటనే నలుగురు బయటికి రావడం జరిగింది. తర్వాత ఎనిమిది మంది ఎక్కడ ఆగిపోయారో వారి కోసం గత వారం రోజులుగా కొన్ని టీంలు బృందాలు లోపలికి వెళ్ళేసి వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పటికి మాత్రం ఐదుగురు మాత్రము దానిలో చనిపోయినట్టు మాత్రం ఆన వాళ్ళు మాత్రం తెలిసాయి. మరో ముగ్గురు ఆచూకీ మాత్రం ఇప్పుడు అందించలేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇప్పటికే చేతులు తెచ్చింది. వీరిని అంటే వెలికి దిశలో భాగంగా కొన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఇప్పటికి మాత్రం వాళ్ళు వెలికి తీసే చేసిన మాత్రం భాగంగా మాత్రం ముందుకు రాదు. కానీ వేరే వేరే ప్రాంతాల్లో అంటే ఇక్కడ చూసుకోవచ్చు పన్నెండు కిలోమీటర్ల మేర మాత్రమే రైల్వే ట్రాక్ ద్వారా వెళ్ళేసి పన్నెండు కిలోమీటర్ తర్వాత మరో కిలోమీటర్లో కాలినడక లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ చూస్తుంటే సెవెంటీ పర్సెంట్ అంటే డెబ్బై శాతం బురద, ముప్పై శాతం నీరు, తేమ శాతం ఎక్కువ రావడం వల్ల లోపలికి వెళ్ళే వ్యక్తి అడుగుకి వేసి మళ్ళీ తీయాలంటే వాళ్ళు బయటికి వెళ్ళిన పరిస్థితి. అటువంటి వాతావరణ పరిస్థితుల్లో ఇక్కడ వ్యక్తులు ఆడికి వెళ్ళిన తర్వాత వారు లోపలికి వెళ్ళిన వాళ్ళు బయటికి రావాలంటే చాలా కష్టం అవుతుంది. ఈ నేపథ్యంలో లోపలున్న ఎనిమిది మందిని వెలికి తీయడానికి మాత్రం ఇప్పటికీ అధికార యంత్రాంగం ఎన్ని భద్రత ఏర్పాటు చేసినా కూడా వాళ్ళ వెలికి తీసే ప్రయత్నంలో మాత్రం విఫలమయ్యారు అనుకోవచ్చు.
Right
కానీ గత రెండు రోజులుగా మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నది అంటే అదే ఉత్తమ్ కుమార్ రెడ్డి అక్కడికి వెళ్ళిన తర్వాత మేము అదే పనిలో ఉన్నాము, ఖచ్చితంగా వాళ్ళను బయటికి తీసుకొస్తామని చెప్పిన మంత్రి పన్నెండు గంటల కాల వ్యవధిలోనే మాట మార్చడం జరిగింది. అంటే ఇక రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యము అలాగే కాంట్రాక్టర్ నిర్లక్ష్యం కనబడుతూనే ఉంది. ఏదైనా ఒక కార్యక్రమం చేపట్టినప్పుడు సజావుగా పని కొనసాగుతుందా లేదా చూసిన తర్వాత ఆడ విజయవంతం అవుతుందా లేదా చూసి బయట చెప్పాలి. కానీ పర్యవేక్షణ లేకుండా పనులు పూర్తి చేయకుండానే మేము చేస్తున్నాము చూస్తున్నామని చెప్పి మాట దాటే ప్రయత్నం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో అధికార పార్టీకి సంబంధించిన మాటలకు మాత్రం ప్రతిపక్షాలు ఇప్పటికీ తీవ్రంగా ఖండిస్తున్నాయి.
Right,
ఏదేమైనా గత ఇరవై నాలుగు గంటల క్రితం మాత్రం ఖచ్చితంగా సురక్షితంగా బయటకు వస్తున్న ప్రజలకు మాత్రం ఇప్పుడు నిరాశ మిగిలింది అనుకోవచ్చు.
okay, thank you Sudhakar. Let us will move to the our panelist. ఒకసారి మనం